వినండి వినండి, అమలు సంగతి మాట్లాడదాం. 2005లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మార్కెట్ చట్టానికి ఒక సవరణ చేసి ఒప్పంద వ్యవసాయం ఎట్లా చేయాలని కొన్ని నియమాలు పెట్టింది. ఎంతమందికి తెలుసా చట్టం? ఎవరికైనా తెలుసా? ఒప్పంద వ్యవసాయానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. అది పత్తి పంట కావచ్చు, ఏ పంట అయినా కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, వరి కావచ్చు. ఒక కంపెనీ, ఒక సంస్థ రైతు దగ్గరికి వచ్చి నువ్వు పలానా పంట పండించు, నేను నీ పంట పండిన తర్వాత కొనుక్కుంటా, పలానా రేటుకు నేను కొనుక్కుంటా అని ఒక చట్టం ఉంది. 2005 వరకు ఇట్లాంటి ఒప్పందం చేసుకోవటం ఇల్లీగల్. దీన్ని ఫార్వర్డ్ ట్రేడింగ్ అంటాం. అంటే రైతు పంట పండించిన తర్వాత ధర నిర్ణయం కావాలి, కానీ పంట పండటానికంటే ముందే ధర నిర్ణయం చేయటం ఇల్లీగల్ 2005 దాకా. 2005లో అప్పటి యూపీఏ ప్రభుత్వం సూచనతోటి మార్కెట్ చట్టంలో సెక్షన్ 11A అని ఒకటి చేర్చాం. ఈ సెక్షన్ 11A ఏం చెప్తుంది? ఈ రాష్ట్రంలో ఎవరైనా సరే ఒప్పంద వ్యవసాయం చెయ్యాలి అనుకుంటే, చెయ్యాలనుకునే సంస్థ కానీ, కంపెనీ కానీ, వ్యక్తులు కానీ ఒక మార్కెట్ పరిధిలోనే గనక కాంట్రాక్ట్ వ్యవసాయం చేయాలంటే మార్కెట్ కమిటీ దగ్గర, ఒకవేళ 2-3 మార్కెట్ కమిటీ పరిధిలో గనక కాంట్రాక్ట్ వ్యవసాయం, ఒప్పంద వ్యవసాయం చేయాలి అంటే గనక జిల్లా వ్యవసాయ అధికారి దగ్గర రిజిస్టర్ చేసుకోవాలి. నేను పలానా ఒప్పంద వ్యవసాయం చేయబోతున్నాను ఈ చోట అని. ఎక్కడైనా అడుగుతూ వస్తుంటా నేను, ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో ఏ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర కూడా మేము ఒప్పంద వ్యవసాయం చేస్తున్నాం అనే రిజిస్ట్రేషన్ కనపడదు, మొట్టమొదటిది. రెండోది, ఆ పాత చట్ట ప్రకారము రైతుకి కంపెనీకి మధ్యలో అగ్రిమెంట్ ఉండాలి. అగ్రిమెంట్ ఎట్లుండాలో కూడా చట్టంలో ఉంది, నమూనా ఉంది. మీ కాంట్రాక్ట్ ఏముండాలి, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏముండాలి అని చట్టంలో రాసుంది. ఒప్పందం ఎవరి మధ్యలో ఉండాలి? కంపెనీకి రైతుకి మధ్యలో ఉండాలి. దురదృష్టం ఏంటంటే 2016లో ఈ నిబంధన మారింది. చట్టం వచ్చింది మనకు తెలియదు, చట్టంలో నిబంధన మారింది కూడా తెలియదు. 2016లో ఏమని మార్చారు? కంపెనీకి రైతుకు మధ్యలో ఒప్పందం ఉండాల్సిన పని లేదు, స్పాన్సర్ అని ఒక మాట వాడారు. అంటే మీరు ఇక్కడ ఆర్గనైజర్ అనొచ్చు, ఇంకేదైనా పేరు అనొచ్చు. ఒక స్పాన్సర్ కంపెనీ తరపున ఒక వ్యక్తి పోయి రైతుతో ఒప్పందం చేసుకొని ఒప్పంద వ్యవసాయం చేయొచ్చు అని చెప్పి రూల్ మారింది. మరి ఇప్పుడు ఆ విధంగా చూసుకున్నా ఇక్కడ ఎక్కడన్నా ఒప్పంద వ్యవసాయం జరుగుతుందే, ఎక్కడన్నా రిజిస్ట్రేషన్ జరిగిందా, ఎక్కడన్నా కాంట్రాక్ట్ మీద సంతకం పెడుతున్నారా? మరి చట్ట ఉల్లంఘనే కదా. దీని మీద మనం మాట్లాడాలి కదా, దీని మీద చర్యలు తీసుకోవాలి కదా. పెద్దలు కోదండరెడ్డి గారు ములుగులో వచ్చినప్పుడు ఈ అంశం దృష్టికి వచ్చింది. మరి దాని మీద క్షుణ్ణంగా అధ్యయనం చేసి చీఫ్ సెక్రటరీ గారికి ఒక రికమెండేషన్ చేశాం. ఈ రాష్ట్రంలో పలానా నిబంధన ఉంది, దీన్ని ఉల్లంఘిస్తుంటే నష్టం జరుగుతుంది, ఈ నిబంధన అమలు జరగాలి, దీంట్లో కూడా లోపాలు ఉన్నాయి, వీటిని కూడా సవరించాలని పెద్దలు కోదండరెడ్డి గారు గవర్నమెంట్ సూచన చేస్తే ఇప్పుడు దాని మీద కూడా కసరత్తు జరుగుతుంది. మార్కెట్ చట్టంలో ఉన్న సెక్షన్ 11Aను కూడా ఇంకా మార్చి రైతుకు అనుకూలంగా చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇది మొట్టమొదటిది. రెండోది, మీరు ఒక రైతు పేరు చెప్పారు, నాగరాజు అనుకుంటా. తన భూమి పోయింది నాగరాజు అని ఒక ఇక్కడ మీరు ఈ వ్యవసాయం చేయటం వల్ల భూమి కూడా కంపెనీ వారు లేదా మధ్యలో ఆర్గనైజర్ తీసేసుకున్నారు. ఈ చట్టం మీరు సెక్షన్ 11A చదవండి. ఇట్లాంటి సమస్య వస్తుందనే కాంట్రాక్ట్ వ్యవసాయం కనుక జరిగితే అతిపెద్ద రైతుకి సమస్య ఏంటంటే తన భూమి కోల్పోతాడనే భయం ఉంది, దేశమంతటా ఉంది. అందుకే ఈ చట్టంలో ఒక సబ్సెక్షన్ చాలా స్పష్టంగా చెప్తుంది, ఒప్పంద వ్యవసాయం చేసిన రైతు నుంచి కంపెనీ కానీ ఏ ప్రతినిధి కానీ తన భూమి హక్కు ఇతనికి బదలాయింపు జరగడానికి వీలు లేదు, భూమి హక్కులు కోల్పోవడానికి వీలు లేదు. అట్లా జరిగితే చర్యలు తీసుకోవచ్చు. ఇప్పటికున్న వాటినే మనం పూర్తిగా అమలు చేసినట్టుగా కనపడట్లేదు. కొత్త చట్టం రావాలి. పెద్దలు కోదండరెడ్డి గారు చొరవ తీసుకోవడం వల్ల విత్తన చట్టంలో చాలా లోపాలు ఉన్నాయి, మార్కెట్ చట్టంలో చాలా లోపాలు ఉన్నాయి. ఆ చట్టాలు మార్చాలని వారు ప్రతిపాదన చేశారు. వారి ప్రతిపాదన మేరకు ఒక కమిటీ ఏర్పాటైంది. కమిటీలో నేనున్నాను. ఇంతకు ముందు కూడా ఇదే హాల్లో వచ్చి మాట్లాడా ఒకసారి 6 నెలల క్రితం. భూభారతి చట్టం వస్తున్నప్పుడు మీ అందరి అభిప్రాయాలు తీసుకోవడానికి కలెక్టర్ గారు మీరు ఇక్కడ కూర్చొని భూభారతి చట్టం మీద అభిప్రాయాలు తీసుకొని పోయినాం. 6 నెలల అప్పుడు ఎవరో ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు, ఇప్పుడు వచ్చేదా చేసేదా చట్టం, కొత్త చట్టం వస్తే ఏమైందని మాట్లాడితే నేను అన్ని ఎక్స్ప్లెయిన్ చేసిపోయా. మీరు చూసారు, ఇప్పుడు కొత్త చట్టం వచ్చింది, దాన్ని కూడా పెద్దలు కోదండరెడ్డి గారి చొరవ తీసుకున్నారు. ఒక చట్టం అయిపోయింది. ఇప్పుడు ఒక భరోసా ఏంటంటే మళ్ళీ వారు వచ్చి మన మధ్యలో కూర్చున్నారు, తప్పకుండా కొత్త చట్టం వస్తుంది, కొత్త చట్టం తేవాలి. విస్తరణ చట్టంలో లోపాలు ఉన్నాయి, కేంద్ర చట్టం చేయాలా రాష్ట్ర చట్టం చేయాలా అని రెండు ఎవరు చేయాలన్న కొట్లాటలో ఇప్పటికి రైతు అన్యాయం అయిపోతున్నాడు. రైతు పక్కన 40 ఏళ్ళుగా నిలబడుతున్న కోదండరెడ్డి గారి చొరవ వల్ల రాబోయే 3 నెలలకు 6 నెలలకు ఒక కొత్త విత్తన చట్టం వస్తుంది. కానీ అది వచ్చే లోపల మనం ఉన్న చట్టాలను కూడా వాడుకోవాలి. ఇక్కడ ఉన్న యంత్రాంగానికి కానీ మీ అందరికీ ఒక సూచన ఏంటంటే, ఈ దేశం వ్యవసాయ దేశం. 65 నుంచి 70% మంది వ్యవసాయం మీద ఆధారపడుతున్న దేశం. ఒకప్పుడు వ్యవసాయం అనేది మన కుటుంబ వ్యవహారము, మన కల్చర్, అది ఇప్పుడు వ్యాపారం కాదు. 20 ఏళ్ళ 20-30 ఏళ్ళగా వ్యవసాయం కూడా వ్యాపారం అయిన తర్వాత చట్టాలు బోల్డ్ వచ్చినాయి. ఈ రాష్ట్రంలో వ్యవసాయానికి సంబంధించి భూమి కాకుండా 25 చట్టాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చేసిన చట్టాలు, కేంద్రం చేసిన చట్టాలు ఇంకో 25 ఉన్నాయి. 50 వ్యవసాయ చట్టాలు ఉంటే ఎంత తెలుసుకునే ప్రయత్నం చేశాం? ఈ చట్టాలను ఎంత వాడుకునే ప్రయత్నం చేశాం? ఎప్పుడైతే మనం కొంత తెలుసుకొని వాడుకునే ప్రయత్నం చేస్తామో కొద్దిగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. విత్తనం వల్ల నష్టపోతే కన్జ్యూమర్ ఫోరం పోవాలి. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు రావడానికి మహబూబ్నగర్ జిల్లానే కారణం, పెద్దలు కోదండరెడ్డి గారు చేసిన ప్రయత్నం కారణం. అప్పుడు ఏదైతే వారు ప్రతిపక్షంలో ఉంటూ విత్తన ఫెయిల్యూర్ మీద ఇక్కడ పోరాటం జరిగి అది సుప్రీంకోర్టు దాకా పోయింది కేసు. ఇక్కడనే మన దగ్గర చీఫ్ జస్టిస్ గా పనిచేసి వెళ్ళిన జస్టిస్ సింఘ్వి గారు సుప్రీంకోర్టులో కూర్చొని ఆయన రైతు పక్షాన ఒక కీలకమైన తీర్పు, దేశానికి ఆదర్శవంతమైన తీర్పు ఇచ్చాడు. అప్పటిదాకా విత్తనం వల్ల నష్టం జరిగితే నష్టపరిహారం పొందొచ్చా పొందకూడదా, రైతు వినియోగదారుడు అవుతాడా కాదా, కన్జ్యూమర్ ఫోరం పోవచ్చా పోకూడదా అని చాలా అనుమానాలు ఉంటే ఆయన ఒక తీర్పు ఇస్తూ చాలా స్పష్టంగా చెప్పాడు, విత్తనం వల్ల నష్టం జరిగితే రైతు జిల్లా వినియోగదారుల ఫోరంలో కేసేయొచ్చు, నష్టపరిహారం పొందొచ్చు. ఏ నష్టపరిహారం తెలుసా? ఏదో 500 1000 రూపాయల నష్టపరిహారం కాదు. విత్తనానికి చెల్లించిన ధర నష్టపరిహారంగా అడగొచ్చు. పెట్టుబడిని నష్టం ఎంతైతే పెట్టుబడి పెట్టాడో అది నష్టపరిహారంగా అడగొచ్చు. దిగుబడి ఎంతైతే తగ్గిందో, ఓ 10 క్వింటాలు వస్తే అన్న కాడ 2 క్వింటాలు వస్తే ఆ 8 క్వింటాలకి రేట్ అడగొచ్చు. రైతు అనుభవించిన మానసిక క్షోభకి కూడా నష్టపరిహారం అడగొచ్చు అని చట్టం చెప్తుంది, సుప్రీంకోర్టు తీర్పు చెప్తుంది. ఇప్పటికన్నా మనమందరం కొంత చైతన్యం కావాలి. ఉన్న వాటిని వాడుకుంటూ దాంట్లో ఏం ఇంప్రూవ్మెంట్ కావాలని చెప్తే కనుక ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు ఎందుకు చెప్తున్నాను ఇప్పుడు అంటే, ఇంతమంది మాట్లాడిన తర్వాత నేను ఒక లాయర్గా మాట్లాడుతున్నాను, నేను ఇప్పుడు మెంబర్గా మాట్లాడట్లేదు. మీ పక్షాన, రైతుల పక్షాన 20 సంవత్సరాలు పెద్దలు కోదండరెడ్డి గారు లాంటి వాళ్ళ అనుభవశాల దగ్గర మేము పనిచేస్తూ రైతుల కోసం కొట్లాడుతున్న వ్యక్తిగా మీకు ఆ మాట చెప్తున్నాను. ఇప్పటికైనా మనం తెలుసుకున్నాం. ఇక ఈ రోజు విషయానికి వచ్చినట్లయితే రైతులకు ఇంత తీవ్రమైన నష్టం జరిగింది కదా. ఉదాహరణకి ఇప్పుడు మనం కంపెనీ వైపు నుంచి ఆలోచిద్దాము. రైతు లేడు, రైతు పత్తి విత్తనాలు పండించట్లేడు, కంపెనీలు పత్తి గింజల వ్యాపారం చేయాలి, పత్తి విత్తనాలు రైతులకు అమ్మాలి. ఎక్కడ చేయాలి? అప్పుడు సొంత పొలంలో చేయాలి కదా. మంచి జరిగినా చెడు జరిగినా, లాభం వచ్చినా నష్టం వచ్చినా కంపెనీనే భరించాలిగా, ఎందుకంటే రైతు లేడు కదా అక్కడ. కంపెనీ భరించాల్సిన రిస్క్ని ఈ రోజున రైతు భరిస్తున్నాడు. మరి లాభం జరిగినప్పుడు కంపెనీ లాభం తీసుకున్నప్పుడు రైతుకు నష్టం జరిగితే రిస్క్ కూడా కంపెనీ భరించాలి. అదే కదా అగ్రిమెంట్. నువ్వు ఇంత పంట పండించు, ఈ రేటుకి నేను కొంటాను, ఒక అగ్రిమెంట్ కుదుర్చుకున్న తర్వాత ఏదో ఒక కారణం చెప్పి క్వాలిటీ లేదనో ఇంకేదోనో చెప్పి వెనక్కి వెళ్ళడానికి లేదు. అట్లా లేనప్పుడు అట్లా చేస్తే కనుక ఒప్పంద వ్యవసాయం ఎట్లయితుంది? అది మీరు కొంచెం తీవ్రంగా ఆలోచించాలి. రైతులు కూడా రాతపూర్వకంగా లేకుండా వ్యవసాయం చేయకండి, రాతపూర్వకంగా అడగండి, కొంచెం ఒత్తిడి చేసే ప్రయత్నం చేయండి. మీరు ఏది చేసినా ఓ రసీదో, ఒక ఒప్పందమో, ఒక కాగితమో, ఒక రిజిస్ట్రేషను కావాలి అని కనుక మనం గట్టిగా అడిగితే ప్రెషర్ పెరుగుతుంది, కొంత ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. చివరిగా ఈ అన్ని సమస్యలు దృష్టిలో పెట్టుకునే ఈ ప్రభుత్వం రైతుల పక్షాన ఉన్న 3 కీలక సమస్యల మీద కొత్త చట్టాలకు ప్రయత్నం చేస్తుంది. భూమి, విత్తనం, మార్కెట్లు. భూమి మీద కొత్త చట్టం వచ్చింది, విత్తనాల మీద చట్టం చేయడం కోసం కమిటీ ఏర్పాటైంది. త్వరలోనే అసెంబ్లీలో కొత్త చట్టం రాబోతుంది. మార్కెట్ చట్టంలో కూడా సవరణ రాబోతున్నాయి. ఈ మూడింటికి ఇద్దరు ప్రధాన వ్యక్తులు కారణం. ఒకటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా చెందిన వ్యక్తిగా వారు అక్కడ కూర్చొని వారు చూపించిన చొరవ వల్ల భూభారతి చట్టం వచ్చింది, మిగతా వస్తాయి. రెండు, పెద్దలు కోదండరెడ్డి గారు. మీ అందరి పక్షాన ఒక్కసారి పెద్దలు కోదండరెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
మళ్ళీ ఒక 3 నెలల తర్వాతనో 4 నెలల తర్వాతనో ఇదే సమావేశం వల్ల కొత్త విత్తన చట్టం గురించి మాట్లాడడానికి వస్తాను. అట్లా రావాలని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ, ప్రత్యేకంగా సంపత్ గారికి ఇక్కడ రావడానికి ప్రధాన కారణం పెద్దలు కోదండరెడ్డి గారు అయితే మరో కారణం సంపత్ గారు, వారిద్దరికీ ధన్యవాదాలు. Thank you very much.